రణస్థలం మండలంలో కొవ్వాడ గ్రామంలో జనబాట కార్యక్రమం జరిగింది. అందులో భాగంగా పార్టీ యొక్క సిద్ధాంతాలని మరియు మేనిఫెస్టోలో ఉన్న అంశాలు గ్రామంలో ఉన్న ప్రజలకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా జనసేన కోఆర్డినేటర్ శ్రీ బొడ్డేపల్లి శ్రీరామమూర్తి, ఎచ్చెర్ల నియోజకవర్గ వీర మహిళ అయిన పొట్నూరు రమణమ్మ గారు, దన్నాన ఈశ్వర్రావు గారు, షణ్ముఖ మరియు అభిమానులు, కార్యకర్తలు భారీగా పాల్గొనడం జరిగింది.
పవన్ కళ్యాణ్ నాయకత్వం, కాబోయే సీఎం పవన్ కళ్యాణ్ గారు, కాబోయే సీఎం, కాబోయే సీఎం నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
మన మరిపేట సెక్రటరీ అంటే దాదాపు సెక్రటరీ ఒకసారి మాత్రం అదే మేము ఒక 79 సంవత్సరాలు వస్తూ ఈరోజు మాత్రం కుర్రోళ్ళు మాత్రం ఓ తల్లికి తల్లికి పుట్టేటువంటి వాళ్ళు కుర్రోళ్ళు కదా, చాలా ఇబ్బంది ఉంటామనేసి మీ యొక్క పేరుతో మాట్లాడుతున్నాం. ఎందుకంటే కుర్రోళ్ళు ప్రెసిడెంట్లు ఎవరు మనకు అనవసరం కానీ ఒకసారి మాత్రం
చాలా ఇష్టం ఆయనకి. ఈ రోజు మీకు ఈ గుడిసెలు కానీ ఈ పొయ్యిలు కానీ ఇవే ఉండవు, అర్థమైందమ్మా? ఆయన నెలకు బండ ఇస్తారు ఫ్రీగా, గ్యాస్ బండ 2500 అమ్మా, ఫ్రీగా ఇస్తారు గ్యాస్ బండ. 900 కొనుక్కుంటే మీరు 900, అదే బండ మీకు ఫ్రీగా ఇస్తారు ప్రతి నెల.
ఇలాంటి స్కీమ్స్ పెట్టి మళ్ళీ గెలిచి వాళ్ళు మళ్ళీ రూల్ చేయడానికి ఇలాంటి స్కీమ్స్ పెడుతున్నారే తప్ప ఏవైతే పెర్మనెంట్గా ఉన్న ప్రాబ్లమ్స్ వాటికి సొల్యూషన్ చూపించలేదు. ఫర్ ఎగ్జాంపుల్ అసమానతలు ఇప్పుడు మనం చూస్తున్నాం సొసైటీలోన. గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి చదువుకునే
కృష్ణమూర్తి అమ్మా, ఇది మీకు ప్రతి నెల ఒక గ్యాస్ బండ ఫ్రీ వస్తుంది. మీకు 900 గ్యాస్ బండ, ఆ గ్యాస్ బండ మీకు నెలకి ఇంటికి ఫ్రీగా వస్తుంది.
లో ఉండడం ఇవన్నీ మేము చూస్తూనే ఉన్నాము. పవన్ కళ్యాణ్ గారు ప్రతి కుటుంబానికి 2500 నెల నెల వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో పంపిస్తామన్నారు. ఈ మోసాలు ఇవన్నీ ఉండవు. తెలుగుదేశం కానీ వైఎస్ఆర్సీపీ కానీ ఏదో చుట్టం చూపుగా వచ్చి రాజకీయం వీళ్ళ మీద రాజకీయం జరిపిస్తున్నారు. రెండోది వచ్చి మేము చాలా జెన్యున్గా చాలా చాలా నిక్కచ్చిగా మేము ఇవన్నిటికీ వీళ్ళకి ఇది మనీ ఇవ్వడం కానీ, గ్యాస్ బండ్లు ఇవ్వడం కానీ, 33% స్త్రీలకి మేము రిజర్వేషన్ పెట్టాము. ఆ రిజర్వేషన్ కూడా అమలు చేస్తాము. ఇది నాంది. ఇలాంటి మత్స్యకార గ్రామాలన్నీ మాకు సపోర్ట్గా ఉన్నాయి. నేను ఈ చివరి నుంచి ఆ చివరి వరకు తిరుగుతున్న, ఇచ్చాపురం వరకు తిరుగుతూనే ఉన్నాను. వీళ్ళ నుండి వచ్చే రెస్పాన్స్ చాలా బాగుంది మాకు. ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ గారు మంచి లీడరు, తర్వాత చీఫ్ మినిస్టర్ అయ్యి ఈ రాష్ట్రాన్ని బాగా సుపరిపాలకంగా పాలిస్తారని ఆశిస్తున్నాం.
జై జనసేన, జై జనసేన.
ఎవరు తొలగించుకుంటారు నిరుద్యోగిత, ఈ అసమానతలు ఇలాంటివన్నీ తొలగించుతారని ఆశతోటి ఈయన సపోర్ట్ చేయాలనుకుంటున్నాము. ఒకవేళ ఇలాగ చెయ్యలేని ఉద్దేశం ఉన్న ఇలాగ చెయ్యలేము అని అనుకున్నట్లయితే డ్రాప్ అయిపోవడం బెటర్. అప్పుడు రాష్ట్రపతి పరిపాలన ఇచ్చేయడం బెటర్. ఇలాంటివన్నీ రూపుమాపుతామనే ఉద్దేశం ఉంటేనే పవన్ కళ్యాణ్ గారు ఫామ్లోకి రావాలి. అలాగుంటే డెఫినెట్గా వస్తారు. అదర్వైజ్ డ్రాప్ అయిపోయి మనకి ఇంకే రాజకీయ నాయకుల పరిపాలన వద్దు, రాష్ట్రపతి పరిపాలన ఇచ్చేయండి. వాళ్ళకి ఇచ్చే జీతాలు మిగులుతాయి, వాళ్ళు అవినీతిగా సంపాదించే డబ్బులన్నీ మన రాష్ట్రానికి ఉపయోగపడతాయని నేను పర్సనల్గా కోరుకుంటున్నాను. Thank you. Naidu గారు ఓటికి నోటు కేసులో దొరికిపోయారు. ఆ తర్వాత ఎవరైనా ఈ కరప్షన్ని ఎరడికేట్ చేయాలని ఎవరు ఆలోచించరు. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాలనుకుంటే ఒక్కలే దేశం మొత్తం రూల్ చేయడం కష్టం, రాష్ట్రం మొత్తం రూల్ చేయడం కష్టం. ఈయన పార్టీలోకి ఎవరైతే మేధావులు ఉన్నారు మన రాష్ట్రంలో, ఫర్ ఎగ్జాంపుల్ జేపీ గారు, జయప్రకాష్ నారాయణ గారు అవనివ్వండి, జేడీ గారు, జేడీ లక్ష్మీనారాయణ గారు అవనివ్వండి, అలాగే ఉండవల్లి గారు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకి పాలిటిక్స్లో. సో ఇలాంటి వాళ్ళందరినీ గ్యాదర్ చేసి వీళ్ళందరూ పార్టీ ఫామ్ చేసి రూల్ చేసి
అయితే ఈ పవన్ కళ్యాణ్ గురించి మీ ఏ రాజకీయ ఇప్పుడు టీడీపీ కానీ వైఎస్ఆర్ కానీ ఇంత దౌర్భాగ్యం కనుక ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చాడు మాకు మేలు చేస్తాడని ఒక నమ్మకంతోను మేము పవన్ కళ్యాణ్ గుర్తించుకోను నాయకత్వం చేస్తూ మేమే ఎంతకైనా సరే జాయిన్ అవడం జరిగింది. ఈ పవన్ కళ్యాణ్ గురించి అయితే ఎంతవరకైనా పోరాటం చేయగలము, సిద్ధంగా ఉన్నాము, సిద్ధంగా ఉన్నాం సార్.
అండి. ఆయన ఆశయాలకి తగ్గట్టుగా మేము ప్రతి ఊరు కూడా జనబాట కార్యక్రమం చేస్తున్నామండి. ఆ కార్యక్రమంలో ప్రతి ఇంటికి వెళ్ళి, ప్రతి గడపకి వెళ్ళి, ప్రతి మహిళకి కూడా, ప్రతి అన్నదమ్ముడికి, ప్రతి అక్క చెల్లెలు కూడా చెప్పడం జరుగుతుందండి. 2500 నుంచి 3500 అకౌంట్లో వేస్తారు. అలాగే మనకి గ్యాస్ బండ్ కూడా ఫ్రీగా ఇస్తానని చెప్తున్నారమ్మా. అంటే ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే అతను గ్యాస్ బండ 2500 నుంచి 3500 ఇస్తారంటే వేస్తామమ్మా. ప్రతి ఒక్కరు ఇంతవరకు రాజకీయ నాయకులు అందరూ ఇదే చెప్తున్నారు. మరి మీరు కూడా చేస్తారని అడుగుతున్నారు. కంపల్సరిగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు చేసి చూపిస్తారమ్మా అని చెప్తున్నామండి. అలాగే మా కోఆర్డినేటర్ శ్రీకాకుళం జిల్లా కోఆర్డినేటర్ శ్రీరామూర్తి గారు కూడా ఈ జనబాట కార్యక్రమంలో పాల్గొన్నందుకు అతని కృతజ్ఞతలు తెలుపుతూ జై జనసేన.
మనం విలేజ్.
స్టూడెంట్స్.